Hi my dear friends, welcome to job updates in Telugu YouTube channel. Friends, మనకి కేంద్ర ప్రభుత్వ ఉద్యోగాల కోసం Notification అనేది రిలీజ్ చేశారు. అది ఏ డిపార్ట్మెంట్లో అంటే మనం ఇక్కడ చూసినట్లయితే Department of Health Research, Ministry of Health and Family Welfare department కింద ఈ వేకెన్సీస్ అనేది రిలీజ్ చేయడం అనేది జరిగింది. గవర్నమెంట్ ఆఫ్ ఇండియా కింద ఈ Ministry of Health and Family Welfare అనేది పనిచేయడం జరుగుతుంది. కాబట్టి ఇవి central government jobs. Andhra Pradesh and తెలంగాణకి సంబంధించినటువంటి రాష్ట్రాల అభ్యర్థులందరూ కూడా ఈ వేకెన్సీస్కి అప్లికేషన్ అనేది పెట్టుకునే అవకాశం అయితే ఉంటుంది. ఫ్రెండ్స్, మనకి ఇక్కడ చూసుకున్నట్లయితే ఈ పోస్టులు అన్నీ కూడా మనకి రెగ్యులర్ బేసిస్ పైన చూడండి, applicants are invited for the following regular పోస్టులు అని మనకి క్లియర్గా ఇచ్చారు. ఇవి కాంట్రాక్చువల్ జాబ్స్ కాదు, రెగ్యులర్ జాబ్స్ అన్నమాట. సో మీకు జాబ్ వచ్చిన తర్వాత మీరు జాబ్కి కనుక సెలెక్ట్ అయితే 2 సంవత్సరాల పాటు ప్రొబేషన్ పీరియడ్ అనేది ఉంటుంది. ఈ ప్రొబేషన్ పీరియడ్ని మనం ట్రైనింగ్ పీరియడ్ అని కూడా అనవచ్చు. ఈ 2 సంవత్సరాల ట్రైనింగ్ కంప్లీట్ అయిన తర్వాత లేదా ప్రొబేషన్ కంప్లీట్ అయిన తర్వాత మీకు రెగ్యులర్ అనేది చేయడం జరుగుతుంది. ఈ ప్రొబేషన్ పీరియడ్ 2 ఇయర్స్లో కూడా మీకు శాలరీస్ అనేవి మొత్తం శాలరీస్ అనేది పే చేస్తారు. ఇది మీకు క్లియర్గా ఇక్కడ అర్థమైంది. ఓకే, ఇప్పుడు ఇందులో ఏమేమి వేకెన్సీస్ ఉన్నాయి, దీనికి ఎప్పటిలోపు అప్లై చేసుకోవాలి, అన్ని వివరాలు కూడా నేను మీకు తెలియజేస్తాను. ఇంతవరకు ఎవరైతే మన ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకోలేదు, దయచేసి ఇలాంటి డైలీ జాబ్ అప్డేట్స్ మిస్ అవ్వకుండా పొందడానికి ఛానల్కి ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ అలాగే ఇలాంటి చిన్న చిన్న జాబ్ నోటిఫికేషన్స్ కానివ్వండి, ఎగ్జామినేషన్ హాల్ టికెట్స్ కానివ్వండి, ఆ ఎగ్జామినేషన్ డేట్స్ కానివ్వండి, రిజల్ట్స్ కానివ్వండి, ఇలాంటి రిలీజ్ అయినప్పుడు మన వాట్సాప్ ఛానల్ ద్వారా నేను మీకు తెలియజేస్తాను. సో మన వాట్సాప్ ఛానల్ లింక్ను కూడా ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేశాను. సో వాట్సాప్ ఛానల్లో కూడా జాయిన్ అవ్వండి. ఓకే, సో ఫ్రెండ్స్, ఫస్ట్ ఇక్కడ ఏమేమి వేకెన్సీస్ ఉన్నాయని చూద్దాం. మనం ఇక్కడ చూసినట్లయితే అప్పర్ డివిజన్ క్లర్క్ UDC మరియు లోయర్ డివిజన్ క్లర్క్ LDC ఉద్యోగాల కోసం Notification అనేది రిలీజ్ చేశారు. మరి ఈ పోస్టులకి ఏమేమి క్వాలిఫికేషన్స్ ఉండాలి అని చూసుకున్నట్లయితే మనకి అప్పర్ డివిజన్ క్లర్క్కి ఎనీ డిగ్రీ కంప్లీట్ చేసిన వాళ్ళు అప్లికేషన్ అనేది పెట్టుకోవచ్చు. టైపింగ్ స్పీడ్ అనేది 35 వర్డ్స్ పర్ మినిట్ అడిగారండి. ఇప్పుడు మీకు టైపింగ్ రాకపోయినా పర్లేదండి, మీరు అప్లై అనేది చేసుకోవచ్చు. ఈ 35 వర్డ్స్ పర్ మినిట్ అనేది మనకి ఫస్ట్ మీరు అప్లికేషన్ పెట్టుకోవాలి, దాని తర్వాత మీరు ఎగ్జామినేషన్ రాయాలి, దాని తర్వాత మీకు ఎగ్జామినేషన్ రిజల్ట్స్ వచ్చిన తర్వాత స్కిల్ టెస్ట్ అనేది కండక్ట్ చేస్తారు. ఆ స్కిల్ టెస్ట్ అప్పుడు మీరు ఈ 35 వర్డ్స్ పర్ మినిట్ టైపింగ్ అనేది చేయాల్సి ఉంటుందన్నమాట. ఓకే, ఇప్పుడు మీకు రాకపోయినా కూడా అప్లికేషన్ పెట్టుకున్న తర్వాత మీరు టైపింగ్ అనేది నేర్చుకోవచ్చు. ఈ 35 వర్డ్స్ పర్ మినిట్ టైపింగ్ అనేది చాలా ఈజీ, ఒక 1 మంత్లో కూడా మనం నేర్చుకునే అవకాశం అయితే ఉంటుంది. ఓకే, ఇక శాలరీ విషయానికి వస్తే మనకి 25,500 బేసిక్ పే అనేది ఇచ్చారు. ఇది జస్ట్ బేసిక్ పే మాత్రమే. దీనికి ఇతర అలవెన్సెస్ అన్నీ కూడా కలుపుకుంటే స్టార్టింగ్లో మీకు 45,000 వరకు శాలరీ అనేది రావడం జరుగుతుంది. ఒక వేకెన్సీ ఉంది, అన్రిజర్వ్డ్ కేటగిరీ కాబట్టి ఏ క్యాస్ట్ వారైనా సరే దీనికి అప్లికేషన్ అనేది పెట్టుకోవచ్చు. ఏజ్ విషయానికి వస్తే 18 నుంచి 27 సంవత్సరాల మధ్యలో ఉన్న క్యాండిడేట్స్ ఈ పోస్టులకి అప్లికేషన్ అనేది పెట్టుకునే అవకాశం అయితే ఉంటుంది. ఇక్కడ ఏజ్ రిలాక్సేషన్ అనేది వర్తించదండి, ఎందుకంటే అన్రిజర్వ్డ్ పోస్ట్ కాబట్టి 18 నుంచి 27 సంవత్సరాల మధ్యలో ఉన్నటువంటి వాళ్ళు మాత్రమే అప్లికేషన్ అనేది పెట్టుకునే అవకాశం అయితే ఉంటుంది. సో నెక్స్ట్ వచ్చి లోయర్ డివిజన్ క్లర్క్ LDC. ఈ పోస్ట్కి మీరు అప్లై చేయాలంటే మీరు ఇంటర్మీడియట్ పాస్ అయితే సరిపోతుంది, అప్లికేషన్ అనేది పెట్టుకోవచ్చు. టైపింగ్ స్పీడ్ అనేది అడిగారు. ఈ టైపింగ్ మీకు ఇప్పుడు రాకపోయినా తర్వాత నేర్చుకోవచ్చు. సో ఫస్ట్ మీరు అప్లికేషన్ అయితే పెట్టుకోండి. మనకి 19,900 బేసిక్ పే అనేది ఇక్కడ ఇవ్వడం జరిగింది.
దీనికి ఇతర అలవెన్సెస్ అంటే టీఏ, డిఏ, హెచ్ఆర్ఏ ఇతర అలవెన్సెస్ ఏవైతే ఉంటాయో మీరు జాయిన్ అయ్యే డిపార్ట్మెంట్ని బట్టి అలవెన్స్ అనేవి మారడం జరుగుతుంది. సో ఇవన్నీ కూడా కలుపుకుంటే మీకు స్టార్టింగ్లో 40,000 వరకు శాలరీ అనేది రావడం అనేది జరుగుతుందన్నమాట. ఓకే, సో ఇది నెక్స్ట్ ఏజ్ విషయానికి వస్తే 18 నుంచి 27 సంవత్సరాల మధ్యలో ఉన్న క్యాండిడేట్స్ దీనికి అప్లికేషన్ అనేది పెట్టుకునే అవకాశం అయితే ఉంటుంది. ఇక రిటర్న్ ఎగ్జామినేషన్ అనేది ఉంటుందండి. ఈ రిటర్న్ ఎగ్జామినేషన్లో మీరు క్వాలిఫై అవ్వాలి అంటే మీకు ఎన్ని మార్కులు రావాల్సి ఉంటుంది? మినిమం క్వాలిఫై అవ్వాలంటే మీకు unreserved OBC economical weaker section వాళ్ళకైతే 50% మార్క్స్ అనేది రావాలి. అలాగే ఎస్సీ, ఎస్టీ పర్సన్ డిజేబిలిటీ క్యాండిడేట్స్కి అయితే మనకి 40% మార్క్స్ అనేది రావాల్సి ఉంటుంది. ఓకే, సో ఎవరైతే only qualifying candidate shall be called for skill or typing test అని ఇచ్చారు. అంటే ఎవరైతే రిటర్న్ ఎగ్జామినేషన్లో ఈ మినిమం క్వాలిఫైయింగ్ మార్క్స్ ఉన్నాయి కదా 40%, 50% అని అవి తెచ్చుకుంటారో వాళ్ళకి మాత్రమే స్కిల్ టెస్ట్ అనేది కండక్ట్ చేయడం జరుగుతుంది. అంటే టైపింగ్ టెస్ట్ అనేది కండక్ట్ చేయడం జరుగుతుంది మనకి ఇక్కడ క్లియర్గా మెన్షన్ చేశారు. ఇక ఏ విధంగా అప్లికేషన్ పెట్టుకోవాలి అంటే మనకి వెబ్సైట్ లింక్ అనేది ఇవ్వడం జరిగింది, www.niohrecruitment.org. ఈ వెబ్సైట్లో మీరు అప్లికేషన్ అనేది ఆన్లైన్లో అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. ఆఫ్లైన్లో అప్లికేషన్స్ పంపించడానికి లేదు, ఓన్లీ ఆన్లైన్లోనే అప్లికేషన్ అనేది చేసుకోవాలి. ఇక అప్లికేషన్ ఫీజు విషయానికి వస్తే మనకి ఇక్కడ చూసుకున్నట్లయితే 1000 రూపాయల అప్లికేషన్ ఫీజు అనేది ఇచ్చారు. అయితే SC, ST, persons disability, women candidates ఎవరైతే ఉన్నారో వీళ్ళకి 500 రూపాయల అప్లికేషన్ ఫీజు మాత్రమే ఉంటుంది. మిగిలిన వాళ్ళందరూ 1000 రూపాయల అప్లికేషన్ ఫీజు అనేది పే చేయాలి. సో మనకి ఇక్కడ డాక్యుమెంట్స్ ఏమేమి అప్లోడ్ చేయాల్సి ఉంటుంది ఆన్లైన్లో అప్లై చేసేటప్పుడు ఇవ్వడం జరిగింది. Proof of date of birth అండి. డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేటే అవసరం లేదు. మీ 10th class సర్టిఫికేట్లో మీ డేట్ ఆఫ్ బర్త్ ఉంటుంది కదా, అది కూడా పరిగణలోకి తీసుకుంటారు. జస్ట్ ప్రూఫ్ ఉండాలి. సో ఓకే, మీ డేట్ ఆఫ్ బర్త్ ఇంత అని ప్రూఫ్ అనేది ఉండాలి. సో దానికి ఏదో ఒకటి ప్రూఫ్ అనేది అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ మార్క్ షీట్స్ ఏవైతే ఉంటాయో వాటిని అప్లోడ్ చేయాలి. అలాగే వర్క్ ఎక్స్పీరియన్స్ ఏదైనా ఉంటే, మనకి ఇక్కడ ఏమీ వర్క్ ఎక్స్పీరియన్స్ అడగలేదు, ఒకవేళ ఉంటే దాన్ని కూడా మీరు అప్లోడ్ చేయవచ్చు. ఇక ఇన్కమ్ అసెట్ సర్టిఫికేట్ అండి. ఎకనామికల్ వీకర్ సెక్షన్ వాళ్ళకైతే ఇన్కమ్ అసెట్ సర్టిఫికేట్ అనేది ఇస్తారు, దాన్ని అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. అలాగే SC, ST, OBC, person disability, ex service మెన్కి అయితే ప్రూఫ్ కేటగిరీ అంటే మీరు ఎస్సీ, ఎస్టీ, ఓబీసీ సర్టిఫికేట్స్ ఉంటాయి కదా, వాటిని అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. ఇక ఎవరైనా ఆల్రెడీ సెంట్రల్ గవర్నమెంట్లో కానీ స్టేట్ గవర్నమెంట్లో కానీ వర్క్ చేస్తూ ఉంటే వాళ్ళు నో ఆబ్జెక్షన్ సర్టిఫికేట్ అనేది పెట్టవలసి ఉంటుంది. అలాగే ఓబీసీకి సంబంధించిన వాళ్ళు డిక్లరేషన్ ఫామ్ అనేది అప్లోడ్ చేయాలి. అలాగే డిసేబిలిటీ సర్టిఫికేట్ ఎవరికైతే ఉంటుందో పర్సన్ డిసేబిలిటీ క్యాండిడేట్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళు ఆ డిసేబిలిటీ సర్టిఫికేట్ అనేది పెట్టాల్సి ఉంటుంది. ఇంకా ఏదైనా సర్టిఫికేట్స్ అనేవి మీకు అప్లికబుల్ అవుతే వాటిని కూడా అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. మనకి ఇక్కడ క్లియర్గా మెన్షన్ చేశారు. ఇక సెలక్షన్ ప్రొసీజర్ అనేది ఏ విధంగా ఉంటుందంటే అప్పర్ డివిజన్ క్లర్క్ మరియు లోయర్ డివిజన్ క్లర్క్ రెండింటికి కూడా సెలక్షన్ ప్రొసీజర్ అనేది సేమ్ అనేది ఉంటుంది. మనకి ఫస్ట్ వచ్చి 100 మార్కులకి ఎగ్జామినేషన్ అనేది కండక్ట్ చేస్తారు. ఇది ఎగ్జామినేషన్ కంప్లీట్ అయిన తర్వాత మీకు స్కిల్ టెస్ట్ అనేది కండక్ట్ చేస్తారు. ఇంతే సెలక్షన్ ప్రాసెస్. దీని తర్వాత డాక్యుమెంట్ వెరిఫికేషన్ అనేది ఉంటుంది. అయితే 100 మార్కులకి ఎగ్జామినేషన్ కండక్ట్ చేస్తారని చెప్పాను కదా, ఇందులో మనకి 0.25 నెగిటివ్ మార్క్స్ కూడా ఉంటాయి మనకి ఇక్కడ క్లియర్గా మెన్షన్ చేశారు.
సో నెక్స్ట్ చూడండి, మనకి ఇక్కడ క్యాండిడేట్స్ సెక్యూరింగ్ క్వాలిఫైయింగ్ మార్క్స్ ఎవరైతే తెచ్చుకుంటారో వాళ్ళలో ఒక పోస్ట్కి 20 మందిని మనకి స్కిల్ టెస్ట్కి పంపించడం అనేది జరుగుతుంది. మనకి ఇక్కడ క్లియర్గా మెన్షన్ చేశారు. ఇక ఇక్కడ కొన్ని మనకి అదర్ టర్మ్స్ అండ్ కండిషన్స్ అనేది ఇవ్వడం జరిగింది. ఎకనామిక్లీ వీకర్ సెక్షన్ అంటే ఎవరు అని ఇచ్చారు, అది ఒకసారి చూసుకోండి. ఏజ్ లిమిట్ ఆల్రెడీ నేను మీకు చెప్పాను. సో ఓకే, ఓబీసీ వాళ్ళకి మాత్రం లోయర్ డివిజన్ క్లర్క్కి 3 సంవత్సరాల ఏజ్ రిలాక్సేషన్ అనేది వస్తుంది. ఓబీసీ వాళ్ళకి పోస్ట్ రిజర్వేషన్ ఉంది కాబట్టి మిగిలిన అన్ని చోట్ల అన్రిజర్వ్డ్ సంబంధించినటువంటి ఏజే ఉంటుంది. నేను ఫస్ట్లో మీకు చెప్పినట్టు మనకి ప్రొబేషన్ పీరియడ్ అనేది మనకి 2 years పాటు ఉంటుంది. జాయిన్ అయిన తర్వాత అప్పుడు కూడా మీకు ఫుల్ శాలరీస్ అనేది ఇస్తారు. ప్రొబేషన్ పీరియడ్లో కూడా మీకు ఫుల్ శాలరీస్ అనేది ఇస్తారు. వన్స్ ప్రొబేషన్ కంప్లీట్ అయిన తర్వాత మిమ్మల్ని రెగ్యులరైజ్ చేయడం అనేది జరుగుతుందన్నమాట. సో ఇది ఫ్రెండ్స్ ఈ Notification సంబంధించినటువంటి పూర్తి వివరాలు. ఇక్కడ కొన్ని మీకు ఏమైనా డౌట్స్ ఉంటే ఇక్కడ మనకి క్వైరీస్కి సంబంధించి మెయిల్ ఐడీస్ ఇచ్చారు, వాటికి మెయిల్ చేయండి. మీకు ఇంకా ఈ Notification సంబంధించి ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్స్లో తెలియజేయండి. సో నేను మీకు రిప్లైస్ అనేది ఇవ్వడం జరుగుతుంది. అలాగే మన WhatsApp channel లింక్ని వీడియో కింద డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేశాను, అందులో జాయిన్ అవ్వండి. సో చాలామందికి పోస్టింగ్ ఎక్కడ ఉంటుంది అనే డౌట్ అనేది ఉంటుంది. సో మనకి ఇక్కడ చూసుకున్నట్లయితే పోస్టింగ్ అనేది మనకి ఈ చూడండి, ఈ National Institute of Occupational Health అనే ఆర్గనైజేషన్ మనకి అహ్మదాబాద్లో ఉంటుంది. సో మ్యాక్సిమం పోస్టింగ్స్ అక్కడే ఉంటాయి. కాకపోతే ఒక పోస్ట్ మాత్రం మనకి లోయర్ డివిజన్ క్లర్క్కి సంబంధించి చూడండి, లోయర్ డివిజన్ క్లర్క్ ఈ పోస్ట్ వచ్చి మనకి బెంగళూరులో కూడా ఒక పోస్ట్ ఉంది అని మనకి ఇక్కడ ఇవ్వడం జరిగింది అనమాట. అంటే సో ఈ నేషనల్ ఆక్యుపేషనల్ హెల్త్కి సంబంధించి బెంగళూరులో కూడా ఒక దానికి సంబంధించిన ఒక ఆఫీస్ అనేది ఉంది. సో ఆ బెంగళూరులో కూడా పోస్టింగ్ అనేది వచ్చే అవకాశం అయితే ఉంటుంది. తెలుగు స్టేట్స్ వాళ్ళకి బెంగళూరు దగ్గర కాబట్టి సో మీకు ఇక్కడ కూడా పోస్టింగ్ అనేది వచ్చే అవకాశం అయితే ఉంటుంది. ఓకే, ఇక లాస్ట్ డేట్ వచ్చి అప్లై చేసుకోవడానికి ఈ జాబ్స్కి సంబంధించి 18/4/2024 తేదీలోపు అప్లికేషన్స్ అనేవి పెట్టుకోవాలి. సో చాలా తక్కువ టైం అనేది ఉంది కాబట్టి ప్రతి ఒక్కరు కూడా దీనికి అప్లై చేసుకోవడానికి ట్రై చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ ఎవరికైనా ఇన్ఫర్మేషన్ తెలియకపోతే వాళ్ళకి షేర్ చేయండి. ఓకే, ఇది ఫ్రెండ్స్ ఈ Notification సంబంధించి మన WhatsApp channel లింక్ని వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇచ్చాను, జాయిన్ అవ్వండి. Thanks for watching this video. Have a nice day friends.